ఉగాది పండుగకి దూలు మిగ్గేది పెడతారు ఈ నాయల్లో. నేను ఇగ్గును. అమ్మా, అంతలో దిగ్గదంటే ఏందో. పట్టుకుంటారా పట్టుకుంటా, సుత్తం పట్టుకోలే. నేను మాత్రం ఇగ్గిని పొద్దు. ఉగాది పండుగలో ఏమిలా, నేను ఊరు ఇడిచిపెట్టి పోతాను. దమ్ముంటే పట్టుకుంటారు ఇప్పుడు రండి.
ఎవడ్రా వీడు ఇట్లున్నాడు? అయినాలే ఎగురుతున్నాడు అక్కడే ఇక్కడ ఊరికేను. దూలు మిగ్గేసేది కదా గాడిద నెల ఏడన్నా.
ఉగాది పండుగకి దూలు మిగ్గేది పెడతారు ఈ నాయల్లో. నేను ఇగ్గును. అమ్మా, అంతలో దిగ్గదంటే ఏందో. పట్టుకుంటారా పట్టుకుంటా, సుత్తం పట్టుకోలే. నేను మాత్రం ఇగ్గిని పొద్దు. ఉగాది పండుగలో ఏమిలా, నేను ఊరు ఇడిచిపెట్టి పోతాను. దమ్ముంటే పట్టుకుంటారు ఇప్పుడు రండి.
ఎవడ్రా వీడు ఇట్లున్నాడు? అయినాలే ఎగురుతున్నాడు అక్కడే ఇక్కడ ఊరికేను. దూలు మిగ్గేసేది కదా గాడిద నెల ఏడన్నా.
ఉగాది పండుగకి దూలు మిగ్గేది పెడతారు ఈ నాయల్లో. నేను ఇగ్గును. అమ్మా, అంతలో దిగ్గదంటే ఏందో. పట్టుకుంటారా పట్టుకుంటా, సుత్తం పట్టుకోలే. నేను మాత్రం ఇగ్గిని పొద్దు. ఉగాది పండుగలో ఏమిలా, నేను ఊరు ఇడిచిపెట్టి పోతాను. దమ్ముంటే పట్టుకుంటారు ఇప్పుడు రండి.
ఎవడ్రా వీడు ఇట్లున్నాడు? అయినాలే ఎగురుతున్నాడు అక్కడే ఇక్కడ ఊరికేను. దూలు మిగ్గేసేది కదా గాడిద నెల ఏడన్నా.
ఉగాది పండుగకి దూలు మిగ్గేది పెడతారు ఈ నాయల్లో. నేను ఇగ్గును. అమ్మా, అంతలో దిగ్గదంటే ఏందో. పట్టుకుంటారా పట్టుకుంటా, సుత్తం పట్టుకోలే. నేను మాత్రం ఇగ్గిని పొద్దు. ఉగాది పండుగలో ఏమిలా, నేను ఊరు ఇడిచిపెట్టి పోతాను. దమ్ముంటే పట్టుకుంటారు ఇప్పుడు రండి.
ఎవడ్రా వీడు ఇట్లున్నాడు? అయినాలే ఎగురుతున్నాడు అక్కడే ఇక్కడ ఊరికేను. దూలు మిగ్గేసేది కదా గాడిద నెల ఏడన్నా.
ఉగాది పండుగకి దూలు మిగ్గేది పెడతారు ఈ నాయల్లో. నేను ఇగ్గును. అమ్మా, అంతలో దిగ్గదంటే ఏందో. పట్టుకుంటారా పట్టుకుంటా, సుత్తం పట్టుకోలే. నేను మాత్రం ఇగ్గిని పొద్దు. ఉగాది పండుగలో ఏమిలా, నేను ఊరు ఇడిచిపెట్టి పోతాను.